టీడీపీని పథకం ప్రకారమే దెబ్బకొట్టాలని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు అనుకూలమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ ప్లాన్ వేశాయి. అందులో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యంత సన్నిహితంగా వ్యవహరించేటువంటి కొంతమంది వ్యక్తులు కావాలని తెలుగుదేశం అంటే కూటమి ఎమ్మెల్యేల మీద అవినీతి మరకలు రుద్దాలని చూస్తున్నారు. అందులో ముఖ్యంగా వైఎన్ఆర్ లాంటి ఒక బ్రోకరు సిపిఎం పార్టీ అంటే ఒక అవుట్డేటెడ్ పార్టీని తీసుకొచ్చి ఆ పార్టీలో నాయకులను తీసుకొచ్చి ఈ సిపిఐ సిపిఎం ఈ పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి నాయకులంతా రాష్ట్ర స్థాయి కావచ్చు, లేకపోతే జాతీయ స్థాయి నాయకులు కావచ్చు, వీళ్ళకి ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో సమకాలీన రాజకీయాలలో వాళ్ళు ప్రస్తుతం అవుట్డేటెడ్గా మారిపోయారు. ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో వాళ్ళ మీద వాళ్ళు మాట్లాడటం వాళ్ళు ఒక ఫ్యాషన్గా తయారైంది. అది రాష్ట్ర అభివృద్ధి విషయమా లేకపోతే మరోటా కాదు, వీళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, అందులో ముఖ్యంగా ఈ వైఎన్ఆర్ గారు ఒక లైవ్ డెబిట్ పెట్టి అందులో సిపిఐ పార్టీ ఆయన కూర్చోబెట్టి అడుగుతుంటే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఎమ్మెల్యేలు అవినీతి బాగా ఎక్కువ చేస్తున్నారంట, రేషన్ బియ్యానికి నెలకు 18 లక్షలు వసూలు చేస్తున్నారంట, ఒకరి దగ్గరే వసూలు చేస్తున్నారంట అని చెప్పేసి మాట్లాడారు. అయితే నేను అడిగేది ఏంటంటే 2019 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి కలెక్షన్ చేయలేదా, ఇది నడవలేదా, ఇది ఇలా స్పెషల్గా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎందుకు ఆపాదిస్తున్నారు అంటే గతం నుంచి కొనసాగుతున్నటువంటి సాంప్రదాయమే కదా అనేది కొంతమంది నాయకులు అంటే బహిరంగంగా కొన్ని మాట్లాడుకోకపోయినా ప్రజలకు ఇబ్బంది లేని చోట జరుగుతున్నటువంటిది కొన్ని చోట్ల జరుగుతున్నాయి, జరగట్లేదని నేను అనట్లే, అన్ని చోట్ల జరుగుతున్నాయి ఇవి. వైసీపీ ప్రభుత్వంలో కూడా విశృంఖలంగా విచ్చలవిడిగా ఉన్నాయి. అందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే పేర్ని నాని లాంటి వాళ్ళు గూడాలను అద్దెకు తీసుకొని గూడాలలో ఉన్న బియ్యాన్ని జనాలకు తెలియకుండా పోర్టులకు తరలించి కోట్ల రూపాయలకు పడగలెత్తారు. మరి ఇలా వీళ్ళు ఏదో వైసీపీ నాయకులు ఏదో నీతిమంతులైనట్టు, సత్య హరిశ్చంద్రులైనట్టు, వాళ్ళకి అవినీతి మరకలేమంటున్నట్టు ఎందుకు ఈ రకమైనటువంటి భాష అంటే ఇలాంటి వాళ్ళ చేత ఇంటర్వ్యూలు చేసి మాట్లాడిస్తున్నట్టు దానికి ప్రధానమైన కారణం ఏంటంటే 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద అసంతృప్తి పెంచడంలో ఆ నియోజకవర్గంలో వాళ్ళ అంటే సక్సెస్ సాధించాడు. అంటే ఏ నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గం ప్రజలు అరే మా ఎమ్మెల్యే ఓడిపోతాడు కానీ చంద్రబాబు నాయుడు గెలుస్తాడు అనేటువంటి ఒక భ్రాంతి, ఒక భ్రమను కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు. అయితే తీరా 2019 రిజల్ట్స్ వచ్చేసరికి ఏదైతే అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి మెజారిటీ వాయిస్ని ఫిల్టర్ చేసేసరికి జగన్మోహన్ రెడ్డి విజయం సాధించారు. కారణం ఏంటంటే మొదటి నుంచి సోషల్ మీడియాలో ఒక ఎమ్మెల్యేని టార్గెట్ చేయటం, ఆ ఎమ్మెల్యేని లోకల్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల చేత ఆయన అవినీతి చేస్తున్నాడు, ఆయన అవినీతికి పరాకాష్ట తీసుకెళ్తున్నాడు, ఆయన కార్యకర్తలను పట్టించుకోవట్లేదు, నాయకులను పట్టించుకోవట్లేదు, ఇదే పదే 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 వాళ్ళ మీద ఆరోపణలు చేయటం ద్వారా అక్కడ ఉన్నటువంటి సొంత పార్టీ వాళ్ళు కూడా చిన్న చితక పనులు జరిగినప్పుడు వాళ్ళు అదే మైండ్ సెట్లో ఉంటారు. ఆ మైండ్ సెట్లో ఉన్నప్పుడు ఆయన కోసం పనిచేసేటువంటి క్యాడరు ఆయన దూరంగా జరుగుతుంది. ఎప్పుడైతే అట్లా దూరంగా జరిగిందో అప్పుడు ఆయన ఒంటరి వాడవుతాడు. ఆయన ఈ డ్యామేజ్ జరుగుతుంది తెలుసుకునే లోపే ఆయన మీద వైసీపీ మానసికంగా విజయం సాధిస్తుంది. అది 2019లో చేసినటువంటి సోషల్ మీడియా ద్వారా వాళ్ళు సాధించినటువంటి విజయం. సో ఇప్పుడు కూడా అలాగే టార్గెట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ సిపిఐ పార్టీ ఆయన చేత మాట్లాడిస్తూ ఒక ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేశారు. అట్లా one by one one by one one by one ఎమ్మెల్యేని టార్గెట్ చేసి ఇప్పుడు సపోజ్ ప్రకాశం జిల్లాలో మొత్తం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారో ఆ గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలమైన ఛానల్స్లో వాళ్ళకి టార్గెట్ ఇస్తారు. ఈ ఎమ్మెల్యే మీద మీరు ఆరోపణలు చేయండి, ఈ ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా మీరు వీడియోలు చేయండి, అట్లాగా అలాగా వర్క్ డివైడ్ చేసుకొని ఆ ఎమ్మెల్యేని ఫోకస్ చేసి వాళ్ళ మీద అనునిత్యం వారానికి ఒక ఎపిసోడు, లేకపోతే 15 రోజులకి ఒక ఎపిసోడు, నెలకు ఒక ఎపిసోడు నిత్యం అది ప్రజల్లో ఉంచేలా ఉంచడం ద్వారా ఆ ఎమ్మెల్యే మీద వ్యతిరేకత పెరుగుతుంది. తద్వారా వైసీపీ విజయం సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేశారు ఇది. అందుకని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి పేటీఎం ఛానల్స్ అందరికీ కూడా ఈ యొక్క నియోజకవర్గాల్ని విభజించారు. విభజించి వాళ్ళకి ఆ నియోజకవర్గాల బాధ్యతలు అప్పచెప్పారు. అందులో భాగంగా ఒక ఎమ్మెల్యే గురించి వాళ్ళు ప్రత్యేకంగా వారానికి ఒక వీడియో అన్న చేసేటట్టు, 15 రోజులకు 2-3 వీడియోలు వాళ్ళు ఆయన మీద ఉండేటట్లు, తదనుగుణంగా ఆయన మీద నిజంగానే ఆ ఎలిగేషన్ చేస్తున్నాడు కావాలా, అవినీతి చేస్తున్నాడు కావాలా, అవినీతి చేయకపోతే ఇవి ఎందుకు బయటకు వస్తాయి అనేటువంటి ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేయడం అనేది వైసీపీకి ఉన్నటువంటి అతి పెద్ద లక్ష్యం. ఉదాహరణకు చెప్పాలి అని అంటే ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవికుమార్ గారు స్ట్రాంగ్ లీడర్. ఆ గొట్టిపాటి రవికుమార్ గారిని దెబ్బతీయాలి. ఎట్లా తీయాలి గొట్టిపాటి రవికుమార్ని దెబ్బ అంటే ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ గొట్టిపాటి రవికుమార్కి ఆయన క్యాడర్ని దూరం చేయాలి. ఆ క్యాడర్ని దూరం చేయాలంటే ఏం చేయాలి? అతన్ని ఆ గొట్టిపాటి రవికుమార్ గారిని ఒక 4-5 ఛానల్స్ అంటే 2-3 ఛానల్స్ ఆయన మీద ఫోకస్ పెట్టిస్తారు. ప్రతిసారి రవికుమార్ మీద వీడియోలు చేపిస్తారు. వీడియోలు చేపించడం ద్వారా చేయంగా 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 ప్రజల్లోకి వెళ్ళంగా ఆయన చుట్టూ ఉన్నటువంటి కార్యకర్తలు ఏదైనా చిన్న పనులు జరగనప్పుడు అరే అరే రవి గారు ఏంటి మారిపోయారే, మంత్రి పదవి అయిపోయినాక వర్క్ బిజీలో పడి కార్యకర్తలను పట్టించుకోలేకుండా పోయారే అనేటువంటి ఒక ఆలోచనని ఆయన మీద క్రియేట్ చేస్తారు. ఆ తర్వాత ఆయన అవినీతి చేస్తున్నాడని ఎలిగేషన్ తీసుకొస్తారు. అట్లాగే ఆయన వైసీపీ నాయకులకి మద్దతు ఇస్తున్నాడని చెప్పేసి ఆయన హయాంలో ఎవరన్నా వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు పదవులు రిక్రూట్మెంట్ అయి ఉంటే గొట్టిపాటి రవి గారు వైసీపీ వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తున్నాడే అనేటువంటి ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేస్తాడు. ఎప్పుడైతే ఈ విధంగా నువ్వు ఏర్పడిందో సొంత క్యాడరే jagan యొక్క వ్యూహంలో పడిపోయినప్పుడు గొట్టిపాటి రవికుమార్కి దూరంగా జరుగుతారు. సో దూరంగా ఎప్పుడైతే జరిగారో అప్పుడు రవి గారు సింగిల్గా ఉన్నప్పుడు ఆయన సైన్యం అతని మీద అటాక్ చేస్తుంది సోషల్ మీడియాలో. అంటే రవి గారు ఎలిగేషన్ చేస్తున్నారు, రవి గారు ఆరోపణలు అవినీతి చేస్తున్నారు, ఇలా ఎప్పుడైతే చేస్తున్నారో ఆయన అప్పుడు ఒంటరి అయిపోతాడు. ఇది ఈ విధంగా 2019 ముందు ఇట్లా బలమైన నాయకుల మీద ఇటువంటి ప్రచారాన్ని చేశారు. చేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. అందులో ముఖ్యంగా ప్రకాశం జిల్లాని టార్గెట్ చేసుకొని నెల్లూరు, ప్రకాశం, ఎందుకంటే ఈ రెండు జిల్లాలలో వైసీపీకి బాగా పట్టున్నటువంటి నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముందు ఇక్కడ స్థానం విజయం సాధిస్తే ఆ తర్వాత కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ 4 జిల్లాలను కూడా ఆయన తన అంటే ఉమ్మడి జిల్లాలను తన కంట్రోల్లో పెట్టుకోవడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మొదట ప్రకాశం జిల్లా నాయకులు టార్గెట్ చేశారు. ఈ విధమైనటువంటి టార్గెట్ ద్వారా ప్రకాశం జిల్లాలో ఆయన క్యాడర్కి అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్కి నాయకులకి మధ్య అనుసంధానంగా ఉన్నటువంటి వారధిని కట్ చేయడం ద్వారా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అయినప్పుడు ఈజీగా అతని మీద దాడి చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది 2019లో చాలా నియోజకవర్గాలలో ప్రతి వాళ్ళు దగ్గరికి మేము వెళ్ళినప్పుడు వాళ్ళు వాయిస్ కలెక్ట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిందంటే, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలవడండి, కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పారు. కానీ తీరా రిజల్ట్స్కి వచ్చేసరికి అందరూ ఏ విధంగా అయితే అనుకున్నారో అదే విధంగా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడానికి చాలా కీలక పాత్ర పోషించింది. సో ఇదే ఫార్ములాని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద జగన్మోహన్ రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి అనుకూలమైనటువంటి ఛానల్స్ ఈరోజు ప్రయోగిస్తున్నాయి. తాజాగా ఈరోజు ఆయన చేసిన ఆరోపణలో ఒక సీనియర్ నాయకుడు అంటే దాదాపుగా 3 దఫాలు గెలిచినటువంటి నాయకుడిని టార్గెట్ చేశారు. ఆయన గురించి పేరెత్తకుండా కొన్ని వీడియోలు చేశారు. అంటే ఇలా చేయటం ద్వారా ఏమవుతుందంటే, ఓకే నిజంగానే తప్పు చేశాడు కావాలా, నిజమే కావాలా, ఓకే ఈయన్ని మనం దూరం పెట్టాలి అనేటువంటి ఆలోచన ప్రజల్లో రేకెత్తిస్తాడు. తర్వాత క్యాడర్ని దూరంగా జరుపుతాడు. క్యాడర్ దూరంగా జరిగిన తర్వాత ఆయన సింగిల్గా చేసి ఆయన మీద అటాక్ చేస్తారు. తదనుగుణంగా ఆయన ఈజీగా ఓడిపోయే అంటే లొంగిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ముఖ్యమైన ఉదాహరణ చెప్తాను. కొడాలి నాని గుడివాడ నియోజకవర్గంలో చాలాసార్లు గెలిచాడు. మొన్నటి నియోజకవర్గంలో ఓడిపోతాడనేది ఏంటంటే హింట్ క్లియర్గా అర్థమైంది. ఎందుకు? కొడాలి నాని అధికారంలోకి వచ్చాక చేసినటువంటి అవినీతి మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టారు. కానీ ఇక్కడ అవినీతి చేస్తున్నాడని చెప్పేసి ఫోకస్ పెడుతున్నారు. అది ఆ నాయకులు, ఆ ఎమ్మెల్యేలు గుర్తించి సోషల్ మీడియాలో ఎప్పటికెప్పుడు కౌంటర్ కానీ ఇవ్వకపోతే వాళ్ళకి అది ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.